అక్టోబర్ ఇరవై ఏడు తేదీ పది సంవత్సరాలు జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం మనము అక్టోబర్ ఇరవై ఏడవ తేదీని కోవిడ్ సభ్యుల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది దేశం యొక్క అంతర్గత భద్రతలో ఎంతో మంది ప్రాణాలను అర్పించి దేశం యొక్క అంతర్గత భద్రతను కాపాడి వాళ్ళ కుటుంబాలను పిల్లలను అందరినీ లెక్క చేయక ఉద్యోగమే ప్రాణావధిగా భావించి ఎంతోమంది వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసి దేశం యొక్క అంతరాంగత మధ్యలో వాళ్ళు కూడా భాగస్వామ్యం అవ్వడం జరిగింది వాళ్ళు చేసిన త్యాగాలు వాళ్ళ కుటుంబాలు చేసిన త్యాగాలను స్మరిస్తూ వాళ్ళ కుటుంబాలకు మేమున్నాం అంటూ భరోసా కల్పిస్తూ ప్రతి సంవత్సరము అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖున మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఒక వారం రోజుల పాటు అమరవీరులో వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది ఈ అమరవీరు నిర్వహించిన వారోత్సవంలో భాగంగా ఈ రోజు నగర పథకంలో పోలీస్ సిబ్బంది అదేవిధంగా స్టూడెంట్స్ మహిళా అందరితో కలిపి ఓంశీర్ దగ్గర నుంచి పవర్ ప్లాక్ వరకు ర్యాలీ నిర్వహించి ఎవరైతే విజయ నిర్వాహంలో అసలు పోసారో వారికి మేమున్నాం అని వారికి మేము భరోసా కల్పిస్తూ మేము మా వైపు మేము సంఘీభావం కలవడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు ఈ కవర్ చేసినటువంటి దీనిపైన ఎవరికైనా మీరు ధన్యవాదాలు మరొకసారి